కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో ఉప సర్పంచ్ ఉప ఎన్నిక నిర్వహించారు. ఎన్నికల అధికారి ఇరిగేషన్ ఏఈ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఎన్నిక ప్రక్రియ జరిగింది. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ ఎన్నిక పోటాపోటీగా సాగి వార్డు మెంబర్లు కలిసి చేజర్ల మోహన్ను ఉప ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. అనంతరం ఎన్నికల అధికారి శ్రీనివాసులు ధృవీకరణ పత్రం అందజేసి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం చేజర్ల మోహన్ను కూటమి నాయకులు సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి వివరాలు తెలిపారు. టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, ఇనమడుగు టీడీపీ నేత కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీ కొల్లారెడ్డి సునీల్ రెడ్డి నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఉప సర్పంచ్ ఎన్నికకు సహకరించిన వార్డు మెంబర్లకు, కూటమి నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాసులు అండి. నేను ఇనమడుగు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్కి రిటర్నింగ్ అధికారిగా నియమించబడ్డాను. ఇక్కడ ఉప సర్పంచ్ ఖాళీ అయినందువలన, అనగా ఈరోజు ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉప ఉప సర్పంచ్ ఎన్నికకి మనం ఎన్నిక జరుపుకోవడం జరిగినది. ఇందులో చేజర్ల మోహన్ తొమ్మిదో వార్డు నుండి ఉప సర్పంచ్గా ఎన్నిక కావడం జరుగుతుంది. అతనికి ధృవీకరణ పత్రం ఇచ్చి అతన్ని ఉప సర్పంచ్గా తీర్మానం చేయబడడం జరిగింది.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గంలో కోవూరు మండలం ఇనమడుగు గ్రామ పంచాయతీలో ఈరోజు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. గతంలో ఇది వైసీపీ పార్టీలో వైసీపీ పార్టీ వాళ్ళ ఉండడం జరిగింది. అయితే గ్రామ అభివృద్ధి లక్ష్యంగా, గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు వార్డు సభ్యులందరూ కూడా ఉప సర్పంచ్గా మోహన్ గారిని ఎన్నుకోవడం చాలా సంతోషకర విషయం. మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సలహాల సూచనల మేరకు ఈరోజు ఈ ఎన్నిక ఇక్కడ జరగడం జరిగింది. నిరంతరం వారి ప- పర్యవేక్షణలో మా కోవూరు మండలం పూర్తి స్థాయిలో అభివృద్ధి చె- చెందుతుంది. కేవలం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా ఈ వేమిరెడ్డి దంపతులకి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్ ఈ ఎన్నికలో కీలక పాత్ర పోషించినటువంటి మా ఇనమడుగు నాయకులు ఎంపీటీసీ గారు కొల్లా సునీల్ రెడ్డి గారికి, అదేవిధంగా కొల్లా సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా కానీ ఇనమడుగు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా ఒకే ఒక్క తీర్పు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో పట్టం కట్టడం జరుగుతుంది. ఎప్పుడు ఎలాంటి ఏ ఎలక్షన్ జరిగినా ఇనమడుగు ప్ర- ఇనమడుగు గ్రామం అనేది తెలుగుదేశం పార్టీకి సొంతం అని చెప్పని మరొకసారి నిరూపించడం జరిగింది. ఈ విజయాన్ని అందించినటువంటి వార్డు సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మన ఇనమడుగు గ్రామ సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక దాదాపు ఈరోజు ఎలక్షన్కి రావటం జరిగింది.
మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు గ్రామ డెవలప్మెంట్ కోసము, పంచాయతీ డెవలప్మెంట్ కోసము ఆమె ఆదేశాల మేరకు మేము ఈరోజు ఎలక్షన్కి ముందుగా రావడం జరిగింది. దాని తగ్గట్టుగా మా కమిటీ నెంబర్లు, ఇక్కడున్న కమిటీ నెంబర్లు అందరూ కూడా, వార్డు నెంబర్లు అందరూ కూడా మాకు సహకరించి గ్రామ డెవలప్మెంట్ కోసం వీళ్ళందరూ తోడ్పడినందుకు ముందుగా వీళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మా మండల ప్రెసిడెంట్ గారు కానివ్వండి, మా జట్టి రాజగోపాల్ రెడ్డి గారేనండి, వీళ్ళంతా కూడా మేము మీ అంటున్నాం, మీరు ముందుకెళ్ళండి, మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి వాళ్ళు మా వెనక నడుస్తూ మమ్మల్ని ముందుకెళ్ళే విధంగా ప్రయత్నించినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా గ్రామ లీడర్లు కూడా పేరు వారులుగా అందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ విజయాన్ని అందించినందుకు మా ఇనమడుగు ప్రజలకే ఈ విజయం అంకితం చేస్తున్నాను.
సహకరించిన పార్టీ సభ్యులకు, మా తెలుగుదేశం నాయకులకు, గోపిరెడ్డి గారికి, మండల ప్రెసిడెంట్ గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, నాకు ఎంతో సహకారం ఇచ్చిన సుధాకర్ రెడ్డి, సునీల్ గారి రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.